కార్యక్రమం నిర్వహించడానికి పూనుకున్న యూటీఎఫ్ విద్యార్థుల కోసానికి ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్లో ఏ విధంగా విద్యను నేర్పిస్తారు, ఏ విధంగా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, ఆ ఉద్దేశంగా టీచర్స్ అందరూ ఒక యూనిటీగా అయి గత 24 తారీఖు నుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నిర్వహించడానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. DO Srinivasa Reddy గారికి, ఎంఈఓ రాజప్రభాకర్ రెడ్డి గారికి, ఎంఈఓ రాజురెడ్డి గారికి, అదేవిధంగా హెచ్ఎంస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొన్ని ఇన్పుట్స్ మాకు కూడా ఇస్తే రాబోయే రోజుల్లో ఏ విధంగా పోవాలి. నా ఉద్దేశం ఏముందంటే స్పోర్ట్స్ కోటా ఏ విధంగా అయితే ఇస్తామో గవర్నమెంట్ స్కూల్లో ఎవరు చదువుకున్నారు వాళ్ళకు కూడా ఒక కోటా ఇస్తే రేపు ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగాల కోసానికైనా ఇంకా దేనిలో రిక్రూట్మెంట్ ఉన్నా కానీ ఆ విధంగా ఇస్తే చాలామంది అదే గవర్నమెంట్ స్కూల్కి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రైవేట్ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్ ధీటుగా గతంలో నేను గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్ చదువుకొని గవర్నమెంట్లో కాలేజీలో కూడా చదివినాను. దానికి దీనికి తేడా ఏముందంటే బాయిలర్ కోడి ప్లస్ ఊరు కోడికి తేడా ఉన్నట్టు. దీనికి ఏమవుతుందంటే గవర్నమెంట్ స్కూల్లో ఏదైతే పోతామో మనం హిమ్సెల్ఫ్ ఇండివిజువల్గా పోవడానికి ఆస్కారం ఉంటుంది, జనరల్ నాలెడ్జ్ చాలా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రైవేట్ స్కూల్ ఏంటంటే బట్టి కొట్టి చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రెండింటికి తేడా ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ చాలా ఇంప్రూవ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్ చాలామంది గవర్నమెంట్ ప్రైవేట్కు తేడా ఏముందంటే మీరు ఆలోచించుకోండి. చాలామంది చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఒక స్కూల్ పిల్లవానికి వేస్తే ఇంచుమించుగా సంవత్సరానికి 50,000 రూపాయలు అవుతుంది. ఇక్కడ భోజనం పెట్టి డ్రెస్ ఇచ్చి అన్ని బుక్స్ ఇచ్చేసి ఇంగ్లీష్ మీడియమే నేర్పిస్తూ ఉన్నారు. మంచి క్వాలిటీ టీచర్స్ ఉన్నారు. మీరందరూ దయచేసి మీరు గవర్నమెంట్ స్కూల్ పంపించండి. మీరు ప్రైవేట్కు గవర్నమెంట్కు ఎంత తేడా ఉందో మీరు చూసుకోండి. మీరు మంచిగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంకా నైపుణ్యం పెరగడానికి ఆస్కారం ఉంది. మొన్న రిజల్ట్లో కూడా 10th class రిజల్ట్లో కూడా చాలామంది గవర్నమెంట్ స్కూల్ పిల్లలు చాలా మంది మంచిగా ఉత్తీర్ణులయ్యారు. అదేవిధంగా ఎంసెట్లు అయినా సరే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని గవర్నమెంట్ కాలేజ్ చదువుకున్న వాళ్ళు మంచిగా ర్యాంక్ రావడానికి జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచించి మీరు గవర్నమెంట్ స్కూల్ పంపించాలని దయచేసి తల్లిదండ్రులకు నేను తెలియజేస్తా ఉన్నాను. టీచర్స్ ఎంతో కష్టపడతా ఉన్నారు. ఇంకోటి టీచర్స్ కోరేది ఏంటంటే మీ ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఏ బస్సులో ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొని ఎడ్యుకేట్ చేసి ప్రతి బస్సులో ఒక మీటింగ్ పెట్టి ఎట్టి బస్సులో మీరు గవర్నమెంట్ స్కూల్ పంపేయండి. రాబోయే రోజుల్లో కూడా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్ పంపిస్తూ ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళకి రేషన్ కార్డు రాకపోతే 100% రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్నా, ఇంకా గవర్నమెంట్ నుండి ఏ స్కీమ్స్లో అవైలబుల్ ఉన్నా, ఇందిరమ్మ ఇల్లు అన్నా ఇంకేమైనా ఆ ఇండ్ల కోసం గిట్ట మీ పిల్లలు ఎవరైతే గవర్నమెంట్ స్కూల్ పంపిస్తారో వాళ్ళకు మేము 100% ప్రయత్నం చేసి వాళ్ళకు మేము ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు దయచేసి మీ పిల్లలను గవర్నమెంట్ స్కూల్ పంపించాలని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎక్కడైతే మీరు చూడండి, యాక్చువల్ ఏంటంటే ప్రైవేట్ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్కు, గవర్నమెంట్ స్కూల్లో అందరు క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, ప్రైవేట్ స్కూల్లో చాలామంది క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. కేవలం ప్రైవేట్కు గవర్నమెంట్కి ఎంత తేడా ఉందో, ఓన్లీ ప్రైవేట్ ప్రైవేట్ అంటే బాగుంటుంది అన్న మంచి మంచి టీచర్స్ ఉన్నారు, మంచి ఎడ్యుకేషన్ నేర్పిస్తూ ఉంటారు. మీరు ప్రతి ఒక్కరు పిల్లవాడిని ఎక్కడ లోకల్ లీడర్స్ ఉన్నా, పాత స్టూడెంట్స్ ఉన్నా ఎంకరేజ్ చేసి గవర్నమెంట్ స్కూల్కి పంపించాలని ప్రతి ఒక్కరు కోరుతున్నాను. ఇంకా మీకు ఏ సహకారం అందించానా అని రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా 26 జనవరి అయినా 15 ఆగస్ట్ అయినా స్పోర్ట్స్ కంపల్సరీ పెట్టించి ఆ స్పోర్ట్స్లో కూడా ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్లు ఇస్తానని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు రాబోయే రోజుల్లో మీరు చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నాం. అన్ని స్క్రీన్స్ వచ్చినాయి, అన్ని టీవీస్ అదే వచ్చినాయి. మీరు ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా కానీ యూట్యూబ్లో కొట్టుకుంటే అక్కడ చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది, నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు స్క్రీన్ మీద ఏదైతే ఫిలిం చూపిస్తూ ఉన్నారో ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని బట్టి ఆలోచించుకోండి, చాలా అడ్వాన్స్గా ముందుకు పోవడానికి గవర్నమెంట్ స్కూల్లో ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. దీన్ని బట్టి ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్లో పంపించాలని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాం.
ప్రభుత్వ పాఠశాల లోపల ప్రతి సంవత్సరం ఏటా ఏటా కూడా గణనీయంగా మన విద్యార్థుల సంఖ్య తగ్గిపోతూ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే మనకు ప్రభుత్వ పాఠశాలలు కనుక బాగా పుంజుకొని బాగా ఉన్నట్టయితే మాత్రమే మనం ఇంకా ఇంకా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయవలసినటువంటి అవసరం ఉంది. మన జిల్లాలో చూసుకుంటే 2023-24, 24-25కు మన గవర్నమెంట్ పాఠశాలలో కూడా 3000 మంది విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ సంఖ్య తగ్గిపోవద్దు అని చెప్పేసి మనం ఆల్రెడీ ముందస్తు బడిబాట కార్యక్రమం అయితే సమ్మర్ హాలిడేస్ అయితే డిక్లేర్ చేయగానే అన్ని పాఠశాలలో కూడా టీచర్లే కావచ్చు, హెడ్ మాస్టర్లే కావచ్చు, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లే కావచ్చు, ఎంఈఓలే కావచ్చు, అందరూ కూడా రేపు ఇంటింటికి తిరిగి కూడా మన ప్రభుత్వ పాఠశాలలో అయితే ఏమేమి ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉన్నామో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఏఎక్స్ఎల్ కావచ్చు, అదేవిధంగా ఖాన్ అకాడమీ ద్వారా ఒప్పందం కుదుర్చుకోబోయేది కావచ్చు, ఐఐటి కోచింగ్ కావచ్చు, జేఈ నిట్ కావచ్చు, అదేవిధంగా నవోదయ కోచింగ్లన్నీ ఇస్తూ ఉంటాం. దీంతోపాటు ఎన్ఎంఎస్ స్కాలర్షిప్లే కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్లే కావచ్చు, వాటి తోడుగా మన mid day meals, uniforms, text books ఇవన్నీ కూడా ఇస్తున్నామని చెప్పేసి, అదేవిధంగా క్వాలిఫైడ్ టీచర్స్ కూడా మా దగ్గర ఉన్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు మనం ఈ 5 రోజుల శిక్షణా కార్యక్రమాన్ని కూడా ఇంకో క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రతి విద్యార్థి యొక్క ఇంటికి వెళ్ళి ఊర్లో ఉన్నటువంటి విద్యార్థి ఇంటికి మనం కమ్యూనిటీని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసేసి వాళ్ళకు మోటివేషన్ చేసి వాళ్ళ మైండ్ వాష్ చేసేసి మన పాఠశాలకు వచ్చే విధంగా మనం చేస్తూ ఉన్నాం. ఇందులో కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అనేది తప్పకుండా మనము ఇన్వాల్వ్మెంట్ చేయాలి. 5+ ఉన్నటువంటి అంగన్వాడీ పిల్లలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన పాఠశాలలకు వచ్చే విధంగా, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు ఇంటికి వెళ్ళి వాళ్ళకు మనం చేసే కార్యక్రమాలన్నీ చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా 100కు 100% మన ప్రభుత్వ పాఠశాలని వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ దిశగా ప్రయత్నం చేస్తేనే మన పాఠశాలను రేపు మనుగడ సాధించగలుగుతాం. లేకుంటే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు లేనప్పుడు టీచర్లు కూడా ఉండరు, టీచర్లు లేకపోతే మేము ఉండము, ఎవరము ఉండము. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం కంపల్సరీ రిటైర్మెంట్ సర్వీస్ అని తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఎన్రోల్మెంట్ పెంచే దిశగా ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం మనందరి మీద ఉంది. రేపు 6వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు మనము ఈ బడిబాట కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇది మనది, మన బాధ్యతగా మనము భావించేసి ఖచ్చితంగా మన ఎన్రోల్మెంట్ పెంచే దిశగా అన్ని జిల్లాల కంటే మన సిద్దిపేట జిల్లాలో ఎన్రోల్మెంట్ బాగా పెరిగింది, వాళ్ళు బాగా కష్టపడ్డారు అని చెప్పేసి ఒక మంచి పేరు రావడానికి మీరు అందరు కూడా యూటీఎఫ్ శాఖనే కావచ్చు, అందరూ కూడా ప్రతి టీచర్ కావచ్చు, అందరూ కూడా ప్రయత్నం చేద్దాం. ఇందులో ఈ కార్యక్రమం భాగస్వామ్యం చేద్దాం. ఇది మనది, మన ప్రభుత్వ పాఠశాలను, మన ఊర్లో ఉన్నటువంటి పాఠశాలను మనమే బతికించుకుందామని చెప్పేసి, దాంతోపాటు ఎందుకంటే మన ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా పేద విద్యార్థులే వస్తారు. మనకు ఎవ్వరు కూడా ఉన్నోళ్ళు ఎవరు కూడా రారు.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv live app.